అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు మోహానుబంధాలు. ఒక సాధువు నడిచి వెళ్తూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఇంట్లోని గృహస్థుడు ఆయన చూసి తమ ఇంట్లోకి వచ్చి కొంతసేపు విశ్రాంతి తీసుకోమని కోరాడు. సాధువుకి మంచి భోజనం పెట్టి, చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడ ఉండండి స్వామి అని ఆ ఇంటి యజమాని చెప్పాడు. ఆ రోత్రల్లా తన కష్టసుఖాలు ముచ్చటిస్తూ యజమాని ఇలా అన్నాడు, ఏమోనండి, సంసారంలో సుఖం లేదండి, మీ జీవితమే హాయి అన్నాడు. వెంటనే ఆ సాధువు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తానన్నాడు. అప్పుడు ఆ యజమాని కంగారు పడుతూ, అలా ఎలా కుదురుతుందండి, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళని పెంచి పెద్ద చేయాలి కదా అన్నాడు. సాధువు మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన చూసి యజమాని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. మాటల్లో సాధువు ఇలా అన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళయ్యారు కదా, ఎప్పటికైనా నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తానన్నాడు. అప్పుడు యజమాని తడబడుతూ, ఇప్పుడే కదా స్వామి పిల్లలు స్థిరపడాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే యజమాని ఆతిథ్యము, సాధువు అదే మాట. యజమాని జవాబు కొంచెం విసుగ్గా అన్నాడు, పిల్లలకి డబ్బు విలువ తెలియదు స్వామి, అందుకని నేను దాచిందంతా ఆ చెట్టు కింద పాతబెట్టాను. వీలు చూసుకొని చెప్తాను. ఒక పెద్ద ఇల్లు కట్టాలి, మీలాగా నాకు ఎలా కుదురుతుంది అని విసుగ్గా అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి పక్క చూస్తూ చూడకుండా వెళ్ళిపోతుంటే ఆ యజమాని కొడుకు గమనించి ఆహ్వానించాడు. అతను తన తండ్రి మరణించాడని చెప్పాడు. అప్పుడు సాధువు కొంచెం బాధ అనిపించింది. వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి బయటికి వచ్చాడు. చెట్టు కింద ఒక కుక్క కూర్చొని ఉంది. యజమాని అనుమానంగా దాని వంక చూశాడు. సందేహం లేదు, ఆ యజమాని కుక్కగా పుట్టాడు. సాధువు మంత్రజలం దాని మీద జల్లి, ఏమిటి నీ పిచ్చి మోహం, ఎప్పటికైనా ఇంటికి కాపలా కాస్తున్నావా, నా వెంటరా, ఇప్పటికైనా నీకు మోక్ష మార్గం చూపిస్తానన్నాడు సాధువు. దానికి యజమాని, ఎందుకంటే నేను డబ్బు ఇక్కడ దాచిన సంగతి పిల్లలకు చెప్పలేదు, ఎవరూ దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అన్నాడు. మళ్ళీ కొన్నాళ్లకు సాధువు ఆ దారిని వస్తూ ఆ ఇంటివైపు చూశాడు. కుక్క కనబడలేదు. పక్కవారిని అడిగితే అది పోయిందని చెప్పాడు. అయినా సాధువు అనుమానంగా చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపించింది. పరీక్షగా చూశాడు. ఖచ్చితంగా ఆ యజమానే. అప్పుడు మళ్ళీ మంత్రజలం చదివి ఆ సాధువు, ఇంకా ఎందుకు ఇంటిని వదిలిపెట్టలేదు, ఎప్పటికైనా నా మాట విను, నాతో పాటు రా, మోక్షానికి మార్గం చూపెడతానన్నాడు.
అప్పుడు ఆ పాము, నా సొమ్ము పిల్లలకు కాకుండా ఇతరులకు దక్కనీయకుండా నేనే చూడాలి కదండి అన్నాడు దీనంగా. ఇంకా సాధువు వెంటనే అతని ఇంట్లోకి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న ఆ చెట్టు కింద ధనం దాచిపెట్టాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అన్నాడు. అనగానే కొడుకులు ఎగిరిగంతలేసి కర్రలు తీసుకొని బయలుదేరాడు. తన కొడుకులే తనని కర్రలతో చావకొట్టుందే అతను హీనంగా దీనంగా సాధు వంక చూశాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. కాబట్టి మిత్రులారా, గృహస్థంలో మన బాధ్యతలు ఎంతవరకు అంతవరకే మన బాధ్యతలు నిర్వర్తించాలి. మన బాధ్యతలు అయిపోయాక మనం పక్కకు తప్పుకోవాలి. ఎప్పుడైతే మనం పక్కకు తప్పుకొని సంసారంలోనే నిర్వాణము అంటే మన పిల్లలు పెద్దయ్యేదాకా, వాళ్ళకు స్థిరపడేదాకా మన బాధ్యతే. తర్వాత మన కృష్ణారామ అనుకుంటూ మనం పుణ్యకార్యాల కోసం మన సమయాన్ని వెచ్చించాలి మిత్రులారా. ఓకేనండి, మీకు నచ్చిందా ఈ అంశం? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.